వీళ్ళిద్దరికీ కొత్తగా పెళ్ళయింది. అబ్బాయి పేరు రాజా రఘువంశీ, అమ్మాయి పేరు సోనం. ఈ అబ్బాయి మధ్యప్రదేశ్ లో ఇండోర్ లో ట్రాన్స్పోర్ట్ బిజినెస్ చేస్తుంటాడు. పెళ్ళైన 9 రోజులకి ఇద్దరు కలిసి హనీమూన్ వెళ్దామని మే 20న ఇండోర్ లో ఫ్లైట్ ఎక్కి మేఘాలయలో షిల్లాంగ్ కి చేరుకున్నారు. 21వ తారీఖు సాయంత్రం షిల్లాంగ్ లోని బాలాజీ గెస్ట్ హౌస్ లో చెక్ ఇన్ చేశారు. ఆ నైట్ అక్కడే రెస్ట్ తీసుకుని మే 22వ తారీఖున ఉదయాన్నే కీటింగ్ రోడ్ అనే ఒక ప్లేస్ లో ఒక స్కూటర్ అద్దెకి తీసుకున్నారు. అలా ఊరు చూద్దామని బయలుదేరారు. కొద్దిసేపట్లోనే మళ్ళీ బాలాజీ గెస్ట్ హౌస్ కి తిరిగి వచ్చారు. ఆ గెస్ట్ ఓనర్ తో ఏం చెప్పారంటే, మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాం, మళ్ళీ తిరిగి 25వ తారీఖు ఇక్కడికి వస్తాం, ఆ రోజు రూమ్ రిజర్వ్ చేసి పెట్టండి అని చెప్పి బయలుదేరి వెళ్ళిపోయారు. అదే రోజు సాయంత్రం స్కూటర్ పై షిల్లాంగ్ టు సోహరా వెళ్లి అక్కడి నుంచి మవాల్కియాత్ అనే గ్రామానికి చేరుకున్నారు. అక్కడి నుంచి నోంగ్రియాట్ అనే ఊరు షిపారా హోమ్ స్టే అనే హోటల్లో రూమ్ తీసుకుని ఆ నైట్ అక్కడే స్టే చేశారు. మే 23వ తారీఖు ఉదయం ఆ హోటల్ నుండి చెక్అౌట్ చేసి తిరిగి మవాల్కియాత్ అనే గ్రామానికి చేరుకున్నారు. అక్కడ ముగ్గురు వ్యక్తులతో ఈ జంట మాట్లాడుతూ కనిపించారని అదే ఊర్లో ఉండే గైడ్ చెప్పాడు. అదే ఈ గైడ్ వాళ్ళని చివరిసారి చూడటం. ఆ తర్వాత ఈ జంట ఎక్కడికి వెళ్లారనేది ఎవరూ చూడలేదు. ఆ రోజు మిస్ అయిన వాళ్ళు ఈ రోజు కూడా కనిపించకుండా పోయారు. వాళ్ళిద్దరూ ట్రావెల్ చేసిన స్కూటర్ మాత్రం షోరారిమ్ అనే ప్రదేశంలో ఓసాంగ్ వ్యూ పాయింట్ దగ్గర రోడ్డు పక్కన ఉన్నటువంటి గడ్డిలో ఆ బండిని పడుకోబెట్టి ఉంది. ఆ బైక్ లో వాళ్ళ లగేజ్, బ్యాంగిల్స్, బ్యాగ్స్ అలాగే ఉన్నాయి. అక్కడికి దగ్గరలో ఉయ్ సోడాంగ్ ఫాల్స్ అనే ఒక జలపాతం కూడా ఉంది. అక్కడికి వెళ్ళడం చాలా కష్టం. ఫస్ట్ ట్రెక్కింగ్ చేసుకుంటూ అక్కడికి వెళ్ళాలి. ఆ తర్వాత ఒక చిన్న బోట్ తీసుకుని వెళ్తే ఆ జలపాతం వస్తుంది. అలా ఈ జలపాతానికి దగ్గరలో జూన్ 2వ తేదీన ఈ రాజా రఘువంశీ డెడ్ బాడీని పోలీసులు గుర్తించారు. ఆ డెడ్ బాడీ ఎలా ఉందంటే భయంకరమైన గాయాలతో కొండ మీద నుండి పడిపోతే ఎలా ఉంటుందో అలా ఉంది. కానీ ఈ సోనం అనే అమ్మాయి ఏమైంది, బతికే ఉందా లేక ఇంకా అడవిలోనే ఉందా అని చెప్పేసి పోలీసులు వెతుకుతూనే ఉన్నారు. ఒకప్పుడు ఇదే వాటర్ ఫాల్స్ దగ్గర ఉన్న గ్రామం వెనుక ఉన్న అడవుల్లో జోల్టు పుస్కాస్ అనే హంగేరీ టూరిస్ట్ కూడా ఇలాగే చనిపోయాడు. ఇక్కడికి వచ్చిన కొంతమంది టూరిస్టులు కూడా కనపడకుండా పోయారని అక్కడ స్థానికులు చెప్తున్నారు. అక్కడికి వెళ్ళిన టూరిస్టులు పర్వతాల మీద నుండి జారి పడిపోవడం, దిగుతూ పడిపోయి చనిపోవడం ఇక్కడ చాలా జరిగాయట. కానీ ఎవరికి తెలియని విషయాలు ఏంటంటే ఆ ప్రాంతాల్లో కొన్ని సాక్రెడ్ గ్రోవ్స్ ఉన్నాయి, అంటే పవిత్రమైన అడవులు. గైడ్స్ లేకుండా అలాంటి జలపాతాలకు వెళ్ళడం చాలా కష్టం. ఈ మేఘాలయ అడవుల్లో కాశీ, జైంతా, గారో అనేటువంటి కొన్ని తెగలు ఉంటాయి. ఆ తెగల వాళ్ళు అడవులు, జలపాతాలను వాళ్ళు చాలా పవిత్రంగా చూస్తారు. అక్కడ అడవులకు చెందిన కొన్ని ప్రాంతాల్లో ఎవ్వరూ రాకూడని ప్రదేశాల్లో ఎవరైనా ప్రవేశిస్తే ఆ జాతి ప్రజలు దాన్ని అపశకునంగా భావిస్తారు. ఇక్కడున్న తెగ ప్రజలు బయట వారిని ఎలా చూస్తారంటే, ఎవరైనా కొత్త వారు వస్తే వాళ్ళు అక్కడ ప్రజలపై పూజలు చేసి చంపుతారని, వాళ్ళ ఇంటి ఆడపిల్లలను తీసుకుని వెళ్ళిపోతారని చెప్పేసి ఆ తెగ ప్రజలు భావిస్తుంటారు. అలాగే భయపడుతుంటారు కూడా. ఈ ఇద్దరు కూడా వెళ్ళకూడని ఆ తెగ ప్రజలకు చెందిన పవిత్రమైన ప్రదేశాలకు వెళ్ళి ఉండవచ్చు. లేదా ఎవరైనా వాళ్ళని బెదిరించి దోచుకుని ఈ రాజా అనే అబ్బాయిని హత్య చేసి ఈ సోనం అనే అమ్మాయిని అక్కడ నుండి తీసుకుని వెళ్ళిపోయి ఉండొచ్చు. లేదా ఈ సోనం అనే అమ్మాయి అక్కడే అడవుల్లో భయపడుతూ దారి తప్పిపోయి ఉండవచ్చు. కానీ మే 23వ తారీఖున మిస్ అయిన ఈ కపుల్స్ 18 రోజుల దాకా దొరకలేదంటే కొంచెం కష్టమే అని చెప్పుకోవాలి. ఇంతకీ ఈ సోనం అనే అమ్మాయి ఏమై ఉండొచ్చు? మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలా? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ వచ్చేలా పెట్టుకోండి.